నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం తొంభై మూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఓడిపోతున్నామని తెలిసిన తెలిసిన క్షణంలోనూ ఉత్సాహాన్ని కోల్పోని వారే నిజమైన ధైర్యవంతులు. ఓడుచుంటిమని తెలిసియుండి కూడా పూర్తిగా ఉత్సుకతను కోల్పోని వారే ప్రబలముగ నిజమైన ధైర్యవంతులు సుమీ. ఆర్యవాకులుగ దలంచి ఆచరించు, ఆర్యవాకులుగ దలంచి ఆచరించు. ఆ.